సార్ మురళీగర్ నాకు ఇంకొక క్వశ్చన్ ఉందండి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మాస్టర్ స్టూడెంట్స్ ఎవరైతే వచ్చారో సే వాళ్ళు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గ్రాడ్యుయేట్ అవుతున్నారు ట్వంటీ ట్వంటీ సిక్స్లో గ్రాడ్యుయే అవుతున్నారు వెన్ దే ఆర్ ఆన్ యుఎస్ ఆయిల్ ఇక్కడ సివిల్ రైట్స్కి దే మైట్ ఫాల్ అండర్ అని అనుకుంటున్నా గేన్ వన్ మోర్ డిస్క్లైమర్ ఇస్ ఐ ఐమ్ నాట్ ఎ లాయర్ ఇది క్వశ్చన్ అనమాట వాళ్ళు డిస్క్రిమినేషన్ ఫేస్ అవుతున్నారు కదండి ఈ పాలసీ వల్ల సో కెన్ ఓపీటీ స్టూడెంట్స్ ఆల్ టుగెదర్ Uh, be fi can they file క్లాస్ లో సాయింగ్ మ్యాకో జాబ్ ఆపర్చునిటీస్ లో డిస్క్రిమినెషన్ ఫేస్ చేస్తున్నాం జాబ్ సివిల్ జాబ్ రైట్ వర్క్ అంటే ఈ లా ఈ ప్రొక్రబేషన్ అనేది కొత్తగా వచ్చే వాళ్ళకి అని చెప్తున్నారు చెప్పట్లేదు కాదు కొత్త హెచ్ వన్ కని పెట్టినా కానీ స్టూడెంట్లు కొత్త వన్ కింద వస్తారు కాబట్టి కంట్రీ వాళ్ళకు కూడా ఐ థింక్ నో సివిల్ రైట్స్ టు అగైన్ రైట్ జాబ్ ఈస్ నాట్ గ్యారంటీ ఎరంటీ నాట్ ఎనివేర్ సో అప్పుడు ఉద్యోగం కాన్స్టిట్యూషన్ మీకు ఒక ప్రశ్న ఉందండి నాకు సో నేను ఎలా ఆలోచిస్తానంటే నా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఐ ట్రై టు పుట్ మై సెల్ఫ్ అండ్ సంబడి అల్సర్ ఇష్యూ అండి దట్స్ హౌ ఐ ట్రై టు థింక్ అబౌట్ ఎనీ ఇష్యూ నేను ఐ కెమ్ అప్ విత్ దిస్ లైన్ ఆఫ్ క్వశ్చనింగ్ ఓకే నేను ఈరోజు హెచ్ వన్ బిలో ఉంటే ఫ్రైడే మార్నింగ్ ఫీలింగ్ వర్సెస్ సాటర్డే మార్నింగ్ ఫీలింగ్ ఇఫ్ యూ డోంట్ మైండ్ కెన్ యూ ఆన్సర్ దట్ క్వశ్చన్ హౌ డిడ్ యూ ఫీల్ అబౌట్ యా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్కీగా నాకు కొద్దిగా ప్రొక్లమేషన్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రెండు డిఫరెన్స్ తెలుసు ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ ఐ వాజ్ సేమ్ ఈవెంట్లో రెండు సైన్ పెట్టేసరికి దెర్ వాస్ మ్యాచ్ మీడియా థింగ్ బట్ ఐ వాస్ లిటిల్ బిట్ విజిలెంట్ నాట్ టు ఫాల్ ఫర్ మీడియా ట్రాప్ నేను కొద్దిగా రీసెర్చ్ చేశాను అండ్ ఐ వాజ్ ప్రెటీషుర్ బట్ మై ఎంటైర్ ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ చుట్టుపక్కల నాకు చాలా ఇండియా కాల్స్ వచ్చాయి వాట్స్ గోయింగ్ ఆన్ అని కొంతమంది కతార్ ఎయిర్పోర్ట్ దోహా ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేశారు వెదర్ టు బోట్ ఫ్లైట్ ఆర్ నాట్ బట్ లాంగ్ స్టోరీ షార్ట్ ఫస్ట్ ఏంటంటే నవ్వుకున్నాను దాని తర్వాత ఐ డిడ్ ద ఫైన్ ప్రింట్ రీడింగ్ దెన్ ఐ గోట్ రిలాక్స్డ్ మీడియా ఫ్రెండ్జీ మొత్తం కూల్ డౌన్ అయ్యాక క్లారిటీ వస్తుంది అని నేను ఏదైతే నమ్మకం పెట్టుకున్నానో అది నిజమైంది దానికి మీరు మీడియా ఫ్రెండ్సీ అంటున్నారు నేను ఐఎమ్ యాంటీ మీడియా వే మీడియా ఇస్ బిహేవింగ్ డేస్ ఐ మీన్ లైక్ అది ఒప్పుకుంటారు కానీ ఈ విషయంలో ఐ డోంట్ థింక్ మీడియా వాస్ ఫ్రెండ్సీడ్ అండి ఇట్ ఈస్ ద ఫ్రెండ్సీ దట్ ఈస్ క్రియేటెడ్ బై ట్రంప్ ఒక్కొక్కటి ఇప్పుడు మీరు ఐ మీన్ ఐమ్ గ్లాడ్ యువర్ లెవెల్ హెటెడ్ యూ థాట్ త్రూ దిస్ థింగ్ ఇప్పుడు మైక్రోసాఫ్ట్ లాయర్స్ వెట్ చేయకుండా ఇమెయిల్ వెళ్ళిందని మీరు అనుకోరు కదా okay mm -hmm. and then jp morgan will the email chaser and De, do you think they did not read the kind of basic uh, reading the, that you had done they have done something but they saw what was said versus what's in there they saw the conflict but they wanted to err on the cautious side and they said okay hang on everybody don't leave the country and if you are already there come back another. Yeah. i don't find i see when microsoft sends an email like that what is the there is no press frenzy. Press reported what it is. And then people panic, rightly so. Uh -huh. no, Mohan ah. Yeah. Uh, difference. Pavanaghar, I think, is mentioning the press frenzy in India more than headlines didn't cover sure. it that much. But uh, the other point is uh, the way I say it, but not only the companies that gave directors uh, emails from Michigan, even the administration realized that they have to clarify. The administration, which never accepts they make mistakes, had to come out and clarify clear on the points that were being mentioned. So, yeah, they did create a confusion, especially because under a proclamation, like it's a two and a half page, two page proclamation, nobody goes and reads it. They see what is said, right? Nobody expects a cabinet minister to stand there and not read the proclamation and go up, whatever is in his head, yeah. <laughs> or not there in his head. That's that's the problem. వెస్టర్న్ మీడియా మొత్తం కూడా ఎవ్రీ ఇయర్ డెమోక్రటిక్ బ్యాక్లైడింగ్ ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ మైనారిటీ రైట్స్ గురించి రిపోర్ట్స్ రిలీజ్ చేస్తాయి మై ఫస్ట్ డస్ యూఎస్ హ్యావ్ ఎనీ మోర్ ఆర్ యుఎస్ మీడియా ఆర్ వెస్టర్న్ మీడియా హ్యాస్ ఎనీ మోర్ క్రెడబిలిటీ రిలీజింగ్ సచ్ కైండ్ ఆఫ్ రిపోర్ రిపోర్ట్స్ ఆన్ ఇండియా ఆర్ ఎనీ అదర్ కంట్రీ ఒకవేళ వాళ్ళ సొంత గడ్డం మీద వాళ్ళు చూస్తూ ఊరుకొని ఇఫ్ దే ఆర్ నాట్ బీయింగ్ ఓకల్ దట్ మై ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ ఇస్ లైక్ ఎంటైర్ లాస్ట్ సెంచరీ మొత్తం కూడా యుఎస్ అంతా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లిబర్టీ ఈక్వల్ రైట్స్ దాని తర్వాత గ్లోబలైజేషన్ ఇవన్నీ పట్టుకొని వరల్డ్ అంతా తిరిగింది నా సడన్ గా ఇంత డ్రాస్టిక్ బ్యాక్ స్లైడింగ్ జరుగుతున్నప్పుడు మనకి ఇండియాలో అయితే సివిల్ సొసైటీ ఉంటుంది బ్యూరోక్రాట్స్ ఉంటాయి బట్ ఇక్కడ డూ యూ థింక్ ఒక స్ట్రాంగ్ సివిల్ సొసైటీ అండ్ బ్యూరోక్రాట్స్ మిస్సింగ్ పార్ట్ లేదు అని మీకు ఏమైనా ఎప్పుడైనా అనిపిస్తుందా సో ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ నో అండి యుఎస్ యుఎస్ మీడియా హ్యాస్ బీన్ లూజింగ్ క్రెడిబిలిటీ ఫర్ అట్లీస్ట్ టెన్ ఇయర్స్ మేబీ మోర్ దెన్ దట్ ద సేమ్ వాషింగ్టన్ పోస్ట్ Which brought a president down and even refused to endorse a presidential candidate because that guy's business interests are going to conflict, right? So, Jeff Bezos. That's example. Still, uh, there are some pockets of good journalism. New York Times I still use that as a, uh, a record. Uh, basically, a newspaper of record. Wall Street Journal reporting site, I still use that as a newspaper of record. Wall Street Journal editorial page, chatta. యాక్చువల్గా మా యూనివర్సిటీలో మా యూనివర్సిటీ గురించి రెండు సార్లు నెగిటివ్గా రాశారు ఎస్పెషలీ సెనెట్ గురించి నేను సెనెట్ మెంబర్ ఇన్ ఇన్ అవర్ యూనివర్సిటీ బీయింగ్ రిసీవ్ బీయింగ్ అన్ ద రిసీవింగ్ అండ్ నెగటివిటీ ఫ్రమ్ ఆల్ స్టేట్ జాను ఐ టేక్ దట్ యాజ్ అ ఆఫ్ ఆనర్ బట్ స్టిల్ మీ ఓవరాల్ ఆర్చింగ్ పాయింట్ కి కొంత న్యూ చెప్తున్నాను దే డు నాట్ హ్యావ్ క్రెడిబిలిటీ వెన్ దే ఆర్ ప్రీచింగ్ దిస్ టు అదర్ నేషన్స్ బికాస్ వెన్ వెన్ దే ఆర్ ఇగ్నోరింగ్ ఇట్ రైట్ హియర్

Uh, those, uh, yeah, okay now uh, now i uh, recollect this okay uh, the the thing about civil society and put now field bureaucrats and there are to the this is to the best of my knowledge and i not, may or may not have some inside information still there are some bureaucrats they're hanging on to their dear jobs not necessarily because they can't find something else they also think it could get worse if they leave థింగ్స్ కెన్ గో లివ్ ద ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను చాలా మంది క్రిటిసైజ్ చేస్తున్నారు సత్య సుందర్ పిచ్చాయని అరవింద్ ని వీళ్ళందరినీ ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నారు ఈ హెచ్ వన్ బి గురించి ఇంత దుమారం వచ్చినా వాళ్ళు నోరు మీదకుండా కూర్చున్నారు నేను వాళ్ళని డిఫెండ్ చేస్తాను ఎందుకంటే వెన్ యు ఆఫ్ ఎఫ్ సీజ్ మేజర్ ఆర్గనైజేషన్ యూ కెనాట్ గో అవుట్ షూటింగ్ మౌత్ లైక్ మీ గోయింగ్ ఆన్ టు యూట్యూబ్కి వెళ్ళి చేయడానికి నా వృత్తి వృత్తిపరంగా నాకు కొంత రూమ్ ఉంది వెన్ ఐ ఐమ్ డూయింగ్ హియర్ ఎస్పెషల్లీ ఇక్కడ పొలిటికల్ సైంటిస్ట్ డైరెక్ట్ గా నా పనికి సంబంధించింది ఇప్పుడు నేను చేసేది నేను ఇంజనీర్ కాబట్టి ఇదేం చూద్దామని మీకు అనిపించవచ్చు బట్ స్టిల్ దర్ ఆర్ లాట్ ఆఫ్ ప్రొఫెసర్స్ హు స్పీక్అవుట్ మచ్ మోర్ లౌడ్లీ ఇట్ ఈస్ నాట్ ద సేమ్ ఫర్ ఎస్ సిఇఈ అలాగే బ్యూరోక్రాట్స్ they cannot say much i know a lot of those bureaucrats i worked in the federal establishments i know how they think and how they act they if there is anything they i believe this if anything they are trying to make things not get worse than they are uh, they may be acting as as a check on this administration uh, well, other other things you are talking about you know if there is one failure that is the opposition it is the Democrat that's where uh that's my thoughts uh, <laughs> <Okay>. because I <laughs> <laughs> No, uh, I, I have a slightly more nuanced uh, point. Uh, okay, uh, credibility, US administrations, political leaders never had that much of a credibility in international politics because they are like, uh, the history is replete with examples of where they use other nations for their benefit of that particular administration and then back to time. So after credibility is the US key. So it was always dangerous to be like, in, in the words of one of the highest uh, office holders in. Kakunda, what is his name? Uh, Henry Kissinger. Uh, Kissinger, right? It's dangerous to be America's friend. <laughs> so <our> administration <laughs> administrations never had it. But when you're talking about individual organizations like Amnesty International and other things that rate human rights and the stuff, they do have credibility. If they don't know, if they still say US is you shouldn't look at them as Western organizations, they also have people from all other places that are working for them. Just start you can start one like that in India, and if you can run the reason you can't start something like India is it shows you that India is చూస్తే మీరు బ్యాలెన్స్ లో మేబీ దర్ మోర్ ఫ్రీడమ్స్ హియర్ కంపేర్డ్ వీ హావ్ ఇండియా ఇందాకర్నమెంట్ పెట్టారు ఇక్కడ మీరు అందరూ ఇంటెలెక్చువల్ సైజ్ సెకండ్ గేట్ థర్డ్ గేట్ సిటీ ఫేసింగ్ ఎందుకు చెప్పి I faced more threats, abuse, racism, casteism, and whatever, and other things in India than I faced in the US in all almost, I'm almost nearing equal stay in both places. Yeah. So I faced more of those in India, being an Indian, than I faced in the US. So, I don't know. I'm actually living as a top, like, 5% of the population in the US. I so, sir, 1% sir. ంగ్ హండ్రెడ్స్ ఈవెన్ ఇఫ్ యూ హ్యావ్ మనీ హౌ ఆర్ యూ గోయింగ్ టుజ్ Stable coin. If that process is encouraged, wink wink, he gets to gain two and a half percent per transaction. So he's being sarcastic in there, but there is a lot of truth in it, all the all the corruption and everything. So so my nephew gets the last word. Um, thank you, Andy. Thank you, Raxkaru, thank you. Um Kiran. thank you, Pawan. Thank you. Nice talking to you, pawan. This is a great show today. By the way, we shattered all the records. <laughs>